చేరికలపై భారతీయ జనతా పార్టీ దృష్టి పెట్టింది సార్. ఇప్పటికే జలగం అలాగే సీతారాం నాయకులతో చర్చలు జరిగినట్టుగా సమాచారం సార్. నిన్న సీతారాం నాయక్తో కిషన్ రెడ్డి కూడా భేటీ అయ్యారు, పార్టీలోకి ఆహ్వానించారట, మనకున్న సమాచారం అది. సో ఇప్పటికే చాలామంది రాములు, బీబీ పాటిల్ బీజేపీలోకి వెళ్ళిపోతే వెంకటేష్ నేత కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు, బొంతు రామ్మోహన్ అలాగే ఆల్రెడీ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు, తెల్లం వెంకట్రావు అధికార కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు, మల్లారెడ్డి ఇప్పటికైతే పార్టీ వీడనని చెప్తున్నారు, మరి ఏం జరిగే అవకాశం ఉందో తెలియదు. ఎన్నికలకు ముందే BRS పరిస్థితి ఇలా ఉంటే లోక్సభ ఎన్నికల్లో ఒకవేళ సరైన అంతగా ప్రభావం చూపకపోతే ఆ పార్టీ పరిస్థితి ఏంటి లోక్సభ ఎన్నికల తర్వాత?
అంటే బీజేపీ ఇప్పుడు కొత్తగా చేరికల మీద దృష్టి పెట్టింది ఏం లేదు రవిశంకర్. మొదటి నుంచి కూడా బీజేపీ ఆ తెలంగాణలో పెరిగేది చేరికలతో. ఇది భారతీయ జనతా పార్టీ కన్నా చేరికల జనతా పార్టీ.
సార్,
దీనికి ఒక కమిటీ, ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి మొదట్లో ఇంద్రసేనారెడ్డి, తర్వాత ఈటల రాజేందర్ను భారత రాజకీయాల్లో ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకోవటానికి, ఆకర్షించటానికి, ఆపరేషన్ ఫిరాయింపులు ప్రోత్సహించటానికి ప్రత్యేకంగా కమిటీ వేసిన ఏకైక రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. మనకు రాజ్యాంగంలో ఫిరాయింపుల నిరోధక చట్టం ఉంది, భారతీయ జనతా పార్టీలో ఫిరాయింపుల ప్రోత్సాహక కమిటీ ఉంది. రాజ్యాంగానికి ఎంత విరుద్ధమో దీన్ని బట్టి అర్థమవుతుంది. రాజ్యాంగము ఫిరాయింపు నిరోధక చట్టం ఉంటే 10th schedule of the కాన్స్టిట్యూషన్లో బీజేపీ ఫిరాయింపు ప్రోత్సాహక కమిటీ, ముందు ఇంద్రసేన అంటే తర్వాత ఈటల రాజేందర్ నాయకత్వంలో, అంటే రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించడానికి మేము కమిటీలు వేసుకుంటాం అనే స్థాయికి రాజకీయ పార్టీలు వెళ్ళిపోయాయి. ఇది మొదటిది. అందువల్ల అయితే ఇది భారతీయ జనతా పార్టీ ఒక్కటే చేస్తుందా? చేయడం లేదు. ఇందులో కాంగ్రెస్ అయినా BRS అయినా ఈ పార్టీ అయినా ఆ పార్టీ అయినా తేడా లేదు. అన్ని పార్టీలకు కూడా ఇతర పార్టీల నాయకులు ఆకర్షించే కార్యక్రమం చేస్తున్నారు. అందువల్ల let us not single out BJP also. So ఇక BRS నుంచి వెళ్ళిపోతున్నారు అంటే మరి KCR బలం ఉన్నప్పుడు చేసిన పని అదే కదా, అన్ని పార్టీల నుంచి లాక్కున్నాడు కదా. ఇప్పుడు ఆయన బలహీనమైనా అందరూ వెళ్ళిపోతున్నారు. నువ్వు లాక్కున్నప్పుడు ఏ కమిట్మెంట్తో లాక్కున్నావు, ఇప్పుడు వెళ్ళిపోయేటప్పుడు అట్లే వెళ్ళిపోతారు. నీ KCR తన అవసరాల కొరకు ఇతర పార్టీ లాక్కుంటే ఇప్పుడు వాళ్ళ అవసరాల కొరకు వాళ్ళకి వెళ్తున్నారు. ఇప్పుడు సీతారాం నాయక్ ఎందుకు వెళ్తున్నాడు? ఆయన రాజ్యసభ సీట్ అడిగాడు, ఇవ్వలేదు. మహబూబాబాద్లో ఎంపీ రాజ్యసభ సీట్ ఎవరికి ఇచ్చారు? నిధులు సమకూర్చగలిగే గ్రానైట్ వ్యాపారి అయినటువంటి వద్దిరాజు రవిచంద్రకి ఇచ్చారు. బాగా డబ్బులున్న బండి పార్థసారథి రెడ్డికి ఇచ్చారు. సో సీతారాం నాయక్ ఏమి ఇస్తాడు? 50 కోట్లు ఇవ్వగలుగుతారా? పార్టీకి 100 కోట్లు ఇవ్వగలుగుతారా? ఆయన ఒక రిటైర్డ్ ప్రొఫెసరు. సో అందువల్ల సీతారాం నాయక్ ఇచ్చే ఫాయిదా ఏముంటుంది BRS కు? సో అందువల్ల ఆయనకి ఇవ్వలేదు. రాజకీయాల్లో మనం చూస్తున్న వ్యవహారమే కదా. రాజ్యసభ సీట్లు కూడా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలకు ఇచ్చుకునేటువంటి పని కాంగ్రెస్ పార్టీ చేయలేదు. అది పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు. అది ఒక రకంగా మంచిదే, పార్టీ కార్యకర్తలకు ఇచ్చారు. రియల్గా అయితే రాజ్యసభ అనేది పెద్దల సభ కనుక చాలా అవగాహన ఉన్నటువంటి సీనియర్ రాజకీయవేత్తలు పంపే సభ. కానీ అది అల్టిమేట్గా ఏమవుతుందంటే పొలిటికల్ రీహాబిలిటేషన్ సెంటర్ అయిపోయింది. ఇప్పుడైతే మనీ రిసోర్సెస్ వారు ఉన్న వారిని లోక్సభకు గెలిపించలేరు కనుక రాజ్యసభ పంపించి వారి సహకారాన్ని తీసుకోవడం ఇది ఒక అలవాటుగా మారిపోయింది. సో సీతారాం నాయక్ రాలేదు. పోనీ ఆయన మహబూబాబాద్ నుంచి ఎంపీగా పెడతారేమో అనుకున్నారు, పెట్టలేదు. ఆయన సిట్టింగ్ మెంబర్ అయిన కవితకు ఇచ్చారు. దాంతో ఇప్పుడు సీతారాం నాయక్ ఆటోమేటిక్గా పార్టీకి వెళ్ళాడు. బీజేపీకి ఏంది, చాలా చోట్ల అభ్యర్థులు లేరు. బీజేపీకి ఉన్న ప్రత్యేక పరిస్థితి ఏంటంటే ఓట్లు ఉన్నాయి కానీ అభ్యర్థులు లేరు. సో ఎమ్మెల్యేల అభ్యర్థులే లేక 119 సీట్లలో 100 మంది బయట పెట్టారు. ఇప్పుడు కూడా BJP పరిస్థితి ఏంటి, అభ్యర్థులు లేరు. అభ్యర్థులను చోట ప్రకటించారు. సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి, నిజామాబాద్లో అరవింద్, కరీంనగర్లో బండి సంజయ్ వీళ్ళు ప్రకటించేశారు. ఇక వచ్చిన వాళ్ళను మహబూబ్ అక్కడ భరత్ను ప్రకటించారు, నాగర్ కర్నూలు, జహీరాబాద్లో బీబీ పాటిల్ ప్రకటించారు. ఇక మిగతా చోట్ల రావాలి ఎవరైనా, రాకపోతే క్యాండిడేట్ లేరు. ఏం చేయాలి, క్యాండిడేట్ లేరు కనుక వెయిటింగ్, ఎవరైతే వాళ్ళని ప్రకటిస్తామని. బహుశా నా అంచనా ఆ క్రమంలోనే BRS నేతలకు గాలం. ఇక మీరు అడిగిన క్వశ్చన్ తర్వాత ఏం జరుగుతుంది, BRS కు అర్థం కాని అంశం ఏంటంటే వారు ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ పైన అటాక్ పెడుతున్నారు. కానీ BRS ను దెబ్బతీసేది భవిష్యత్తులో కాంగ్రెస్ కాదు, బీజేపీ ఎక్కువ దెబ్బతీస్తుంది. ఎందుకు బీజేపీ ఎక్కువ తీస్తుంది అంటే మీకు ఒకటే సింపుల్ లాజిక్. ప్రభుత్వము KCR ఉన్నప్పుడు, అధికారంలో BRS ఉన్నప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు బీజేపీ కాంగ్రెస్ల మధ్య స్ప్లిట్ అయింది. బీజేపీ బలపడుతున్న సమయంలో కాంగ్రెస్ బలహీనపడింది. మీకు దుబ్బాకలో కాంగ్రెస్ ఓటింగ్ చూడండి, హుజూరాబాద్లో కాంగ్రెస్కి 3000 వచ్చాయి, జిహెచ్ఎంసీలో 2 సీట్లు వచ్చాయి. అంటే బీజేపీ బలపడుతున్న కొద్దీ కాంగ్రెస్ బలహీనపడింది. కారణం ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక శిబిరంలో ఈ రెండు పార్టీలు ఉన్నాయి, ప్రభుత్వంలో అధికారంలో BRS ఉంది. ఆ తర్వాత బండి సంజయ్ని డ్రాప్ చేయడము, కవిత అరెస్ట్ వ్యవహారము, దీంతో BRS ను ఎదుర్కొనేది బీజేపీలో నిజాయితీ లేదు అన్న భావన ఎప్పుడైతే కలిగిందో కాంగ్రెస్ బలపడ మొదలైంది, బీజేపీ బలహీనపడడం మొదలైంది. అంటే ప్రభుత్వ వ్యతిరేక శిబిరంలో ఒక పార్టీ బలపడుతుంటే ఇంకో పార్టీ బలహీనపడుతుంది. ఇది మనకు తెలంగాణలో చూసాం మనం. ఇప్పుడు కూడా జరగబోయేది అదే. ప్రభుత్వంలో ఎవరున్నారు? కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ పార్టీ పట్ల ఈ 60 రోజుల్లోనే వ్యతిరేకత వచ్చే అవకాశం లేదు. అందువల్ల కాంగ్రెస్ వ్యతిరేక, ప్రభుత్వ వ్యతిరేక శిబిరంలో ఎవరున్నారు? బీజేపీ ఉంది, BRS ఉంది. బీజేపీ పెరిగితే ఆటోమేటిక్గా BRS తగ్గుతుంది. మీరు చూస్తుండండి, 2024 లోక్సభ ఎన్నికల తర్వాత, కౌంటింగ్ తర్వాత మళ్ళీ మనమే విశ్లేషించుకుంటాం ఈ ఓటింగ్ ప్యాటర్న్ జరిగిందా లేదా అని. బీజేపీ పెరుగుతున్న నియోజకవర్గాల్లో BRS భారీగా దెబ్బతింటుంది, మామూలుగా దెబ్బతిన్నదు. మీరు బీజేపీ బలం 2 రెట్లు పెరిగితే BRS బలం సగానికి సగం పడిపోతుంది. మీరు చూస్తుండండి. ఎందుకు పడిపోతుంది? ప్రభుత్వ వ్యతిరేక ఓటు. ఇప్పుడు నల్గొండ, మీరు భువనగిరి ఉదాహరణ తీసుకుందాం. ఇక్కడ ఏంటి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది రాష్ట్రంలో, ఆ జిల్లాలో కూడా బలంగా ఉంది. ఎందుకంటే ఆ జిల్లాలో 2 ఎంపీ సీట్లు గతంలో 2019లోనే కాంగ్రెస్ గెలుచుకుంది. అక్కడ ఏం జరుగుతుంది? ఇప్పుడు బీజేపీ పెరిగింది అనుకో, అక్కడ at the cost of Congress పెరిగే స్కోప్ లేదు. ఎందుకంటే కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉంది. మరీ ముఖ్యంగా రెండు జిల్లా కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ సిట్టింగ్ సీట్లు కాంగ్రెస్ బలంగా ఉంది. సో బీజేపీ పెరిగితే ఎవరి ద్వారా పెరగాలి? అఫ్కోర్స్ కాంగ్రెస్ తగ్గితే 1-2% తగ్గితే తగ్గచ్చు, తగ్గకపోవచ్చు కూడా. ఇక అనివార్యంగా BRS ఓటింగ్ లాక్కుంటుంది. అందువల్ల మీకు చాలా బీజేపీ బలమైన నియోజకవర్గాల్లో BRS బలం సగం కాబోతుంది. మీరు చూస్తుండండి, BRS బలం సగానికి సగం తగ్గుతుంది. అందుకే వెళ్ళిపోతున్నారు, వట్టిగా పోవడం లేదు వీళ్ళంతా. ఎందుకంటే మనకన్నా రాజకీయ నాయకులకు వాసన ముందే వస్తుంది, మనకు లేటుగా వస్తుంది కొద్దిగా. రాజకీయ నాయకులకు ఏంటంటే వాళ్ళ ఇయర్స్ అండ్ ఐస్ గ్రౌండ్కు ఉంటాయి. అందువల్ల నాగేశ్వర్ కన్నా రవిశంకర్ కన్నా వాళ్ళ ముందు వెళ్తుంది విషయం. వాళ్ళకి అర్థమయ్యేదానికి కనుక వెళ్ళిపోతుంది, లేకపోతే ఎందుకు వెళ్ళిపోతారు? బీబీ పాటిల్ టికెట్ రాక వెళ్ళిపోయాడా? ఇప్పుడు సీతారాం నాయక్ కన్నా టికెట్ రాక వెళ్ళిపోయాడు. బీబీ పాటిల్కి టికెట్ రాక వెళ్ళిపోలే, రాములు కొడుకు టికెట్ రాక వెళ్ళిపోలే. వాళ్ళ టికెట్లు ఇవ్వడానికి BRS రెడీగా ఉంది, అయినా వెళ్ళిపోయారు కదా. ఎందుకు వెళ్ళిపోయారంటే they are ears and eyes గ్రౌండ్కి పెట్టుకున్నారు కనుక. నిన్న గమనించింది గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు గుత్తా అమిత్ రెడ్డి పోటీకి దూరం అని నిన్న పత్రికలో వచ్చింది. నేను ఆయన పోటీ చేయనంటున్నాడు అని, మల్లారెడ్డి మీకు రంజిత్ రెడ్డి పోటీ చేయనంటున్నాడు అని, మల్లారెడ్డి చేస్తాను రెడీగా ఉన్నాడు.
మల్లారెడ్డి కూడా.
సో అందువల్ల ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది ఏంటి, బీజేపీ పెరుగుతున్న కొద్దీ BRS దెబ్బతింటుంది. సేమ్ మీకు ఎలక్షన్ల ముందు బీజేపీ కాంగ్రెస్ల మధ్య ఎలా ఓటు బదిలీ అటు ఇటు మారిందో ఇప్పుడు బీజేపీ BRS ల మధ్య జరుగుతుంది.
Sir
ఇప్పుడు ఈ లోక్సభ ఎన్నికలకు బీజేపీ పెరుగుతోంది. ఎందుకు పెరుగుతుంది? ఆడ నరేంద్ర మోడీ నాయకత్వం, మోడీ ప్రభావము, హిందుత్వ ప్రభావము, ఇవన్నీ వెరసి మీకు క్లియర్గా బీజేపీకి జాతీయ పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు మిషన్ 400 పెట్టుకున్నారు. సో బీజేపీకి ప్రత్యర్థి శిబిరమేమో ఎవరికి వారే యమునా తీరే ఉన్నారు. ఇవాళ ఇండియా కూటమి మోడీని ఓడించగలుగుతున్న విశ్వాసం కల్పించే పరిస్థితిలో లేదు. నరేంద్ర మోడీకి ప్రత్యామ్నాయం రాహుల్ గాంధీ అంటే భారత ప్రజలు ఇవాళ జైగొట్టే పరిస్థితిలో లేరు. ఇది రియాలిటీ కదా, మనకు వాస్తవం కనబడుతుంది కదా. అందువల్ల ఏమవుతుంది, నరేంద్ర మోడీ ప్రభావము, జాతీయ రాజకీయాల ప్రభావము, హిందుత్వ పాలిటిక్స్ ప్రభావం వల్ల తెలంగాణలో బీజేపీకి కాస్తంత బలం ఉన్న సీట్లు లో బీజేపీ ఓటింగ్ గణనీయంగా పెరుగుతుంది. బలం లేని సీట్లు ఇప్పుడు ఖమ్మం ఉంది, నా అంచనా అక్కడ the cost BRS BJP పెరుగుతున్న స్కోప్ ఏం లేదు. ఎందుకంటే అక్కడ బీజేపీ లేనే లేదు కదా, అక్కడ బహుశా BRS నిలబెట్టుకుంటుంది తన ఓటింగ్. కానీ బీజేపీకి కాస్తంత బలమున్న నియోజకవర్గాలు అన్నింటిలోనూ బీజేపీ బలమేమో గణనీయంగా పెరుగుతుంది. అయితే గెలిచే అంత పెరుగుతుందా అది చెప్పలేము, ఎంపీలుగా గెలిచే అంత పెరగకపోవచ్చు, కానీ గణనీయంగా పెరుగుతుంది. అది ఎట్ the cost BRS పెరుగుతుంది. అందువల్ల BRS ఓటు నిలబెట్టుకోవాలి అన్నా, తన ఓటింగ్ ఇంప్రూవ్ చేసుకోవాలన్నా ఒక్క కాంగ్రెస్ పైన అటాక్ పెడితే లాభం లేదు. బీజేపీ పైన అటాక్ పెడితేనే తన ఓటు బీజేపీకి పోకుండా కాపాడగలరు. ఆ పని KCR చేయడం లేదు, బీజేపీ BRS చేయడం లేదు. మీరు దుబ్బాక, హుజురాబాద్, జిహెచ్ఎంసీ సమయంలో బీజేపీ పైన, మోడీ ప్రభుత్వం పైన KCR ఎట్లా విరుచుకుపడ్డాడు? ఇప్పుడు ఎవరైనా మాట్లాడుతారా బీజేపీ నాయకు, BRS నాయకులు మోడీ మీద ఒక్క విమర్శన చేస్తారా? ఎందుకు చేయడం లేదు. అది వాళ్ళు ఎట్ their own peril అంటారు ఇంగ్లీష్లో. అదే జరగబోతుంది చూడండి మీరు. బీజేపీ పట్ల ఎలాంటి వ్యతిరేకత ప్రదర్శించకపోతే BRS ఓటర్ బీజేపీ వైపు ఎందుకు పోడు? కామన్ సెన్స్ చెప్తోంది కదా, పోతాడు కదా. సో జరగబోయేది అదే. మీకు కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తుంది పొరపాటు. ఇంకా యాంటీ KCR బ్యాండ్ విడుతులోనే ఉన్నారు. Anti BJP, anti Modi band విడుతులోకి ఇప్పటికీ ఇంకా రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాలే. సో ఇది ఏం జరగబోతుంది దీని ప్రభావం అంటే ఖచ్చితంగా ఇది బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే నైదర్ కాంగ్రెస్ నార్ BRS బీజేపీని ఎదుర్కొని పని చేయడం లేదు కదా తెలంగాణలో. చేయనప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళిద్దరు కొట్టుకుంటారు కాంగ్రెస్ BRS అని. జాలీ వేలు బీజేపీ పెరుగుతుంది. బీజేపీ పెరిగితే అధికారంలో ఉన్న కాంగ్రెస్ కన్నా ప్రతిపక్షంలో ఉన్న BRSనే దెబ్బతీసి పెరుగుతుంది. ఇదే జరిగితే ఏమవుతుంది? పోస్ట్ పోల్ సినారియాలో BRS ఒక బలీయమైన 14% ఓటింగ్ పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు వచ్చింది. 7% అసెంబ్లీ ఎన్నికలు వచ్చిన రోజే పార్లమెంట్ ఎన్నికలు 20% వచ్చింది బీజేపీకి. ఇప్పుడు 14% వచ్చినప్పుడు ఇంకెక్కువ వస్తా రాదా? వచ్చిన తర్వాత ఇక నెక్స్ట్ ఫుట్బాల్ ఎవరితో ఆడతారు? వాళ్ళు BRS లేకుండా చేసి కాంగ్రెస్తో ఆడతారు. ముందు ఫుట్బాల్ BRSతో ఆడతారు నాకౌట్ బేసిస్లో. నాకౌట్ రౌండ్లో BRSతో ఆడతారు. BRS నాకౌట్ అయినాక కాంగ్రెస్తో ఆడతారు. మ్యాచ్లు ఇలాగే జరుగుతాయి కదా. నాకౌట్ రౌండ్లో ఒకరితో ఆడతారు, తర్వాత ఫైనల్ రౌండ్లో ఇంకొకరితో ఆడతారు. సో అందువల్ల BRS should be ready for knockout match with BJP. కానీ BRS రెడీ కాలేదు. ఇది BRS ఎందుకు రెడీ కాలేదో వాళ్ళకే తెలియాలి, మరి కారణాలు ఏంటో. బట్ BRSలో ఉన్న ఈ అలసత్వం, మోడీ పట్ల బీజేపీని ఎదుర్కోవడం పట్ల వాళ్ళలో ఉన్న భయమా, అనుమానమా, అలసత్వమా, దానికి ఏదైనా ఉదాసీనత, you name it by anything, but that will cost BRS very heavily. అది మీరు లోక్సభ ఎన్నికల అనంతరం మళ్ళీ ఫిగర్ చూడండి, మీరు ఉండకపోతే చెప్పండి.